హాయ్ అమ్మా, రండి కస్టర్డ్ చేసుకుందాం. chia seeds సగ్గుబియ్యంతో ఈ ఇంగ్రీడియంట్స్తో ఈరోజు కస్టర్డ్ చేసుకుందాం. మీ దగ్గర ఏమేమి ఫ్రూట్స్ ఉంటాయో ఆ ఫ్రూట్స్ వాడుకొని కొన్ని chia seeds వేసుకొని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది ఈ సమ్మర్కి. చూడండి, చలవ చేస్తానికి సగ్గు బియ్యాన్ని నానబెట్టి ఉడక నానబెట్టి ఉడకబెడితేనే ఇంత చిక్కగా ఇట్లా వస్తుంది. నానబెట్టి ఉడకబెట్టి పక్కన పెట్టాను. ఒక లీటర్ పాలు తీసుకున్నాను. తీసుకొని మరగపెడుతున్నానమ్మా. కొంచెం మరగనిద్దాం. పాలు కాగుతున్నాయి కదా, కస్టర్డ్ పౌడర్లో చల్లటి పాలు పోసుకుందాం. కొన్ని లంప్స్ లేకుండా తిప్పుకోండి. పాలకి సగ్గుబియ్యానికి సరిపడా పంచదార వేసేద్దాం. ఒక పాలకే కాదమ్మా, సగ్గుబియ్యానికి కూడా సరిపడా వేయాలి. రెండింటికి సరిపడా అంటే పాలు టేస్ట్ చూస్తే కొంచెం ఎక్కువ తీయగానే కని ఉండాలి. కొంచెం మరగనిద్దాం. కస్టర్డ్ పౌడర్ని కలిపి పెట్టుకున్నాం కదా, లంప్స్ లేకుండా ఈ మసలే పాలల్లో వేసేద్దాం. చిక్కగా ఉండకూడదు. ఇలా వేసేసి ఒక్క ఉడుకు రానిచ్చి తీసేద్దాం. చూడండి, ఇలా ఇలా రావాలి. స్టవ్ ఆఫ్ చేసుకుంటే కస్టర్డ్ చల్లారిపోయింది చూడండి. ఇప్పుడు ఉడకపెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసేద్దాం. చలవ చాలా సగ్గుబియ్యము, chia seeds చియా సీడ్స్ని వేసేద్దాం. నానబెట్టాను రెండు స్పూన్లు chia seeds, అరటి పండు ముక్కలు, అలాగే యాపిల్ ముక్కలు. మీ దగ్గర ఏం ఫ్రూట్స్ ఉన్నా ముంజలు దొరుకుతుంది ఈ కాలంలో. ముంజలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ముంజికాయలు అంటాం, మరి మీరు ఇక్కడ ఏమంటారో తెలీదు. ముంజలు, ఆ ముంజలు కూడా తీసివేస్తే చాలా చలవ. దానిమ్మ గింజలు, ద్రాక్ష పండు చిన్న చిన్న ముక్కలు చేసాను చూడండి. ఇలా ఇలా వేసేసుకోండి. ఇంత సన్న ముక్కలు కోసి చేసుకుంటే పెద్దదిగా అనిపించో నోటికి టేస్ట్ చాలా బాగుంటాయి. ఒకసారి అంతా కలిపేద్దాం. ఫ్రూట్స్ అనేది పిల్లల టేస్ట్ కోసమేనమ్మా. దీంట్లో ముఖ్యమైనది ఏంటనంటే chia seeds, సగ్గుబియ్యం, ఈ రెండింటితోనూ చేసుకుంటే పొట్టకి చాలా చలవ ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా చేసుకొని చూడండి.